ఏంటి ఇంకా అసెంబ్లీ హైలైట్స్ ఏంటి? విష్ణుకుమార్ రాజు గారు ఏదో లిక్కర్ పాలసీకి సంబంధించి లిక్కర్ అంశాన్ని ఏదో ఒక మంచి కామెంట్ చేసినట్లున్నారు. ఆ విష్ణుకుమార్ రాజు గారు బయట ఏమైనా ఉందని చూడండి. గతంలో లిక్కర్ బాటిల్స్ సిక్స్ బాటిల్స్ మించి ఉంచుకుంటే పట్టుకునేటువంటి వాళ్ళు భయం వేసింది అని చెప్పని ఆయన ఏదో కొంచెం చమత్కారంగా చెప్తా ఉంటే రఘురామకృష్ణరాజు గారు ఆహా నా పరిస్థితి కూడా అదే అని చెప్పని ఆయన కూడా ఏదో కొంత చమత్కారం జరిగినట్లుంది. అంటే లిక్కర్ పాలసీని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సమర్థించుకునేటువంటి పరిస్థితి అని అంటే ఇంకంతకంటే బూత్ ఇంకొకటి లేదు. ఎందుకనంటే మన లిక్కర్ పాలసీ అనేటువంటిది గతంలో Hyderabad నుంచి రాష్ట్రం ఏపీలోకి వెళ్ళాలి అని అంటే ప్రతి ఒక్క వాహనాన్ని, ప్రతి ఒక్క బ్యాగుల్ని, ప్రతి ఒక్క బస్సుల్ని ఆపి తనిఖీ చేసి బాటిల్స్ ఏమన్నా వెళుతున్నాయేమో అనేటువంటి విధంగా తనిఖీ చేసి తీసుకే పంపించేవాళ్ళు వెహికల్స్ని.
తనిఖీ చేసావు. అవును
దానికోసం మొత్తం అట్లా లైన్ ట్రాఫిక్ ఆగిపోయేది. అంతటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని అప్పుడు కొనసాగించారు. అసలు ఏదన్నా ఎవరన్నా గంజాయి అటు నుంచి ఇటు వస్తుంటే దాన్ని ఆపుకోవాలి. బాటిల్స్ లిక్కర్ బాటిల్స్ వస్తున్నాయేమో వాళ్ళకి ఎక్కడ ఆదాయం తగ్గిద్దామని చెప్పని దానికోసం చెక్ పోస్టులు పెట్టి ఒక మూర్ఖపు నిర్ణయాన్ని ఆ రోజు కొనసాగించారు.
అవును
అదేవిధంగా రెండో అంశం బ్రాండ్లు. ఏపీలో ఉండేటువంటి ఆ బ్రాండ్లు జనం తాగలేక Hyderabad నుంచో చెన్నై నుంచో ఎక్కడి నుంచి వెళ్తా నాలుగు బాటిల్ తీసుకెళ్తుంటే వాటిని పట్టుకోవటం కోసం అది పెట్టారు.
ఎక్కడ
అంటే ఆ బ్రాండ్లు అట్లాంటివి అని చెప్పని భయపడిపోయారు జనం, ప్రాణాలు పోతున్నాయి అనేటువంటి అనారోగ్యానికి గురవుతున్నారు అనేటువంటి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఎక్కడైనా కానీ అసలు మొత్తం దేశవ్యాప్తంగా మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ పెడితే ఏపీలో జనరల్గా పర్సులు పెట్టుకోవటం జనం మానేశారు, జేబులో డబ్బులు పెట్టుకోవటం మానేశారు. ఎందుకంటే ఫోన్పేలు వచ్చేసినాయి, ఫోన్పే చేసేసేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అంతా ఫోన్లోనే ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ పర్సు ఎందుకు, దాంట్లో డబ్బులు ఎందుకు, జేబులో డబ్బులు ఎందుకని చాలామంది ఎక్కువ మంది ఇప్పుడు డబ్బులు పెట్టుకోవట్లేదండి.
అవును క్యాష్ ఎందుకు?
అరే ఇప్పుడు అవసరమైన కానీ అరే డబ్బులు దాంట్లో ఫోన్లో ఉంటున్నాయి. మరి అలాంటప్పుడు ఆ ఫోన్పే ఆన్లైన్ పేమెంట్స్ అనేది లేకుండా చేసి డబ్బులే కావాలి అని చెప్పని పెట్టేటువంటి విధంగా ఒక నిర్ణయం చేసి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు మా పాలసీ అద్భుతం అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుచేటైనటువంటి అంశం కాక ఇంకేంటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పటికైనా వాళ్ళలో ఆ మార్పు రాకపోవటం అనేటువంటిది కొంచెం ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. మార్పు అవసరం. పొరపాట్లు ఎవరేం చేస్తారు, తప్పిదాలు ఎవరేం చేస్తారు, కానీ మనం చేసింది తప్పు అని పూర్తిగా తెలిసిన తర్వాత దాన్ని మార్చుకోవాలి.
ఎస్,
తప్పులేదు, ఎవరైనా మానవులే కదా. మరి అలాంటిది మేము తప్పు చేసినా కానీ మేము అది తప్పు కాదు, అది మేము రైటే అని చెప్పని సమర్థించుకుంటాము అని అంటే మాత్రం ఆ అంశాన్ని ప్రజలు అసహించుకుంటారు.
మళ్ళా
ప్రజలు ఆ విధానాన్ని, ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా ఖండిస్తారు.
తిరస్కరిస్తారు. ఎస్
తగిన రీతిలో ప్రజలు లాగి లెంపకాయ కొడతారు. అందుకని ఆలోచించుకోవాల్సిన అంశం ఉంది. ఒకసారి విష్ణుకుమార్ రాజు గారు బయట వేయండి.
ఎస్ బయట రెడీ సార్. ఎస్, పాలసీ ప్రకారము ఆరు బాటిల్స్ కనుక ఇంట్లో ఎక్కువ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తున్నారండి. అఫీషియల్గా you cannot hold more than six bottles in house. తర్వాత బయట నుంచి ఎవరన్నా ఇక్కడ అబ్రాడ్ నుంచి వచ్చినప్పుడు ఏదో గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఆ గిఫ్ట్లు కనుక ఇస్తే అది కనుక పుచ్చుకుని దాని తర్వాత ఆరు బాటిల్స్ కంటే ఎక్కువ కనుక ఇంట్లో ఉంటే ఈ జగన్ గారు ఎక్కడ వేసేస్తారో భయం. అందుకని ఆ బాటిల్స్ ఎవరు ఎవరికో ఇవ్వటమో లేకపోతే మీ దగ్గర ఉంచండి అనుకుంటే వాళ్ళు ఆ గిఫ్ట్ కింద అనుకుని అవి లాగేసేవారు. పాలసీ ప్రకారము.
అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క బాధ.
బాధ.
విష్ణుకుమార్ రాజు గారి బాధ అది. అంటే పాలసీ అంటే ఆయన ఏమన్నారు, భయం వేసిందని ఆ రకంగా భయపెట్టారు లిక్కర్ విషయంలో. ప్రతి దగ్గర ప్రతి అంశంలో దాన్ని భయకంపితులు చేశారు. చేసి వాళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, వాళ్ళే దానికి ఇది ఇది మొత్తం ఒక పెద్ద ఒక పెద్ద నెట్వర్క్ జరిగింది.
సప్లయర్స్,
గతంలో మనం కొంత చెప్పాము వీటికి సంబంధించినటువంటి ఎపిసోడ్స్ అలా అసలు ఎలా డిస్టిలరీ మొదలైనవి, దాన్ని ఎలా అగ్రిమెంట్లు బలవంతంగా ఎలా లాక్కున్నారు, ఏ రకంగా వాటన్నిటిని బ్రాండింగ్స్ ఇచ్చేశారు, వాటిని ఏ రకంగా సేల్ చేశారు, ఎంత ట్రాన్సాక్షన్ జరిగింది, వాటి అమౌంట్స్ ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరెవరి దగ్గరికి వెళ్ళినాయి, ఎవరెవరు దీంట్లో దీంట్లో ప్రమేయం ఉంది, వాళ్ళందరి యొక్క చరిత్ర హిస్టరీ పర్ఫెక్ట్గా మొన్న సిఐడి చేసిన దాంట్లో కూడా పూర్తి ఆధారాలతో సహా దొరికినాయి.
పాత్రధారులు.
వాటికి సంబంధించినటువంటి పూర్తి డేటా త్వరలో బయటకు వస్తుంది. వాటన్నిటిని కూడా త్వరలోనే ప్రజల ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేద్దాము.